హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డుకి, ఆటో నగర్కి, అశోక్ నగర్కి, టైమ్ హాస్పిటల్కి అన్నిటికీ దగ్గరగా ఉండే సనత్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఇది సెమీ కమర్షియల్ బిల్డింగు. 2 సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న అందమైన బిల్డింగు. G+2కి ప్లాన్ అప్రూవల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసి 10 ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు రీసెంట్గానే కట్టారు. ఇది ప్రస్తుతానికి రెంట్కి ఇచ్చుకున్నారండి. నెలకి 25,000 రెంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇది మనకి 1,10,00,000కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. రేటేమీ ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 షాప్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, సెకండ్ ఫ్లోర్లో 2 పోర్షన్ల టైప్లో ఉంటుంది. ఇది 2 రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. వెస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు. సో ఎవరైతే రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.